సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ పరిగె పిట్టలు. రచన మచ్చా విజేందర్. తెల్లందాకా గింత నిద్రపట్టలే. మంచాల వన్నోని వన్నట్టే గాని ఆకలి మంటకో పాడో కన్నెంతకు అంటుకోలే. కాళ్ళు కడుపుల కని ఎంత ముడుచుకున్నా లోపల పేగులు ఒర్లనే పట్టే. ఇటు బొర్రి అటు బొర్రి ఎట్లనో గట్ల రాత్రి చీకటినైతే ఎల్లగొట్టిన గాని కడుపుల ఆకలిని ఎట్లా ఎల్లగొట్టానో ఎంతకు ఎరకైతలేదు. నాకే గిట్లుంటే సంటి పోరగాళ్ళ పరిస్థితి ఏందని రాత్రంతా ఒకటే ఆలోచన. నిన్నటి కానించి పోరగాళ్ళు కూడా కూడులేక తలడిల్లబట్టే. ఇంట్లో సిల్లిగవ్వన్న లేకపోయే. మునుపటి తీరుగా కూళ్ళు దొరుకుతలేవాయే. పెద్దోళ్ళం మేమంటే ఎట్లన్నా ఓర్చుకుంటాం గాని పోరగాళ్ళు సిన్నోళ్ళేరి, ఆకలికి ఎట్లాగుతారు? గందుకే మా లక్ష్మి ఇంకా పక్కలకెళ్ళి లేవకముందే పొద్దుగాలనే లేసి ఊళ్ళకి పోయినా. అప్పు కోసం ఊరంతా తిరిగి తిరిగి అలసిపోయి గప్పుడే ఇంటికొచ్చిన. చేతులున్న తువ్వాల ముల్లెను పక్కన పడేసి ఇంటి ముంగట అరుగు మీద కూలబడ్డా. అసలుకే నిన్నటినుంచి కడుపులో కూడులేక ఊరంతా తిరిగేటాలకి పెయ్యంతా చెమటలు పట్టినాయి. ఒంట్లో తాకతు లేకనో ఏమో కాళ్ళు చేతులు ఒక్కటే వనకబట్టినాయి. గా సంగతి తెలియక మా లక్ష్మి పొద్దుగానే లేచి ఒకటే ఒర్ల పట్టింది. ఇక అట్లనే ఒర్లుకుంటా, ఏందయ్యా ఉన్నవా, జర ఊళ్ళకు పోయి ఎవరన్నా కాలు పట్టుకొని అప్పో సప్పో చేసి గిన్ని బియ్యం కొనుక్కరావయ్యా, లేకపోతే పోరగాళ్ళు చచ్చిపోయేటట్టున్నారు. ఇగో గీ సాబొట్టు తాగు, తాగి జర ఊళ్ళకు పోయిరా, నిన్నటి నుంచి నీళ్లు తాగే ఉండుడైతాంది అనుకుంటా ఆకలి మంట కాగలేక ఎన్నుకంటుకుపోయిన కడుపును కొంగుతోని గుంజి కట్టుకొని నడిసే శవం లెక్క సాయి గిలాస తెచ్చి నా చేతికిచ్చింది మా లక్ష్మి. దాని అవతారం చూస్తా అంటే పానం తరుక్కపోయింది. ఏం చేత్తాం, పురాగా పాడు కాలం దాపురిచ్చింది. చేసేదేం లేక లక్ష్మి తెచ్చిన గిలాసను అందుకున్నా. గా సాయ గిలాసం చూడంగానే నా ఆకలి కండ్లకు అమృతం లెక్కనే అనిపించింది. ఉడుకుడుకు సాయ సర్ర సర్రున ఆపదికి దాక్కుంటేనే, గట్ల కాదే లక్ష్మి, మనకు అప్పు ఎవలిత్తరు చెప్పు, ఇయ్యరని ఎరుకుండి కూడా పొద్దుగాలనే ఇల్లిల్లు తిరిగత్తిని. ఎవ్వలనడిగినా తినబోదామంటే నీకే తిండి లేదాయే, అప్పిత్తే మళ్ళెట్లా కడతావని కట్టిరిసినట్టే మాట్లాడబట్టిరి. రెక్కల మీద బతికేటోళ్ళం, ఎనకేం ఆధారం లేకపోయే. ఓ భూమోళ్ళం కాకపోతే మీ జాగోళ్ళం కాదాయే, మనల్ని నమ్మి అప్పెవలిత్తరు చెప్పు. గందుకే గా మల్లయ్య పటేల్ దగ్గరికి పోయొచ్చిన. ఇంకా రెండు రోజులకు వరి కోతకత్తదట. నువ్వు నీ పెండ్లాం రాండ్రి, ఓ పది రోజులు కూళ్ళు దొరుకుతాయని చెప్పిండు. అందాక తిను పొండ్రి అని ఇగో గీ తవ్వెడు నూకలు పెట్టిండు. జల్ది పోయి పొయ్యి మీద ఎసరు పెట్టు, పోరగాళ్ల ముఖం చూడబుద్దయితలేదు అని చెప్పుకుంటూనే నూకల ముల్లెను మా లక్ష్మికి అందించిన. మా లక్ష్మి నూకల ముల్లెను చూడంగానే పోయిన పానం లేసొచ్చిన సంబరంతోటి బంగారు నిధి మూట లెక్క మురిపంగా అందుకొని గాయన కడుపు సల్లగుండా సచ్చటోళ్ళను బతికిచ్చిండు. పది రోజులైతే పది రోజులాయే, ఇద్దరం పోదాం, దొరికిన కాడికి ఆయే, బొత్తిగా లేనత్త కంటే గుడ్డత్తే నయం కాదు అనుకుంటా పురుగు పూసి సెరిగేతందుకు నూకలు షాట్ల పోసి పొయ్యి మీద ఎసరు పెట్టింది. ఈ ఆటికైతే గీ నూకలతోటి ఎట్లనో కట్లా పూట గడుస్తుంది, కాని మళ్ళా రేపటి కత్తేంది? గట్లా దినదిన గండం నూరేండ్ల ఆయుసు లెక్క ఎన్ని దినాలు కాలం గడపాలనో ఏందో పో. బతుకు పాడుగాన్ రోజు రోజుకు కుక్క బతుకు కంటే హీనమైతాంది అనుకుంటా నా పేదరికానికి నన్ను నేనే తిట్టుకుంటా కూసున్నా. తెల్లారినాక మల్లయ్య పటేల్ పొలం ఎప్పుడు కోతకత్తదో చూద్దామని పొలంకెళ్ళి నడిచిన. బాయికాడున్న యాప చెట్టు కిందికి పోయి పొలం దిక్కు చూడంగానే నా కండ్లు బైర్లు కమ్మినాయి. కాళ్ల కింద భూమి పగిలి వక్కలైనట్టుంది. కడుపుల పేగులు తిరిగినట్టయినాయి. ఒళ్ళంతా చెమటలు పట్టి పానాలు కింద మీదైనాయి. ఏం చేయాలనో తెలియక యాప చెట్టు మొదలుకు ఎన్నానించి మొదలు నరికినట్టు చెట్టు లెక్క కూలబడిపోయినా. మల్లయ్య పటేలు పొలం గొత్తే నా పిల్లలకు కడుపు నిండా తిండి దొరుకుతుందని ఎంతో సంబరపడ్డా. ఉన్న ఒక్క ఆశ కూడా నిరాశైంది. నాలుగు గింజలు దొరుకుతాయని కొంతకాలం పొద్దుపోతుందనుకుంటే మల్లయ్య పటేలు మాట తప్పి నా నోట్ల బండరాయి కొట్టిండు. ఎటు చూసినా ఏ ఆధారం కానరాక పోరగాండ్లు చచ్చిపోయే కాలం వచ్చిందని ఏడ్చుకుంటా గూకుంటే కండ్ల నుంచి నీళ్లు గారుకుంటా సెక్కీల మీదికి జారిపోబట్టినాయి. పటేలు పెట్టిన తవ్వెడు బియ్యం మాపటికల్లా అయిపోతాయి. ఎట్లా, ఏం చెయ్యాలే, పోరగాళ్ళ గతేం కావాలే అని ఇసారించుకుంటా అక్కడనే కూసున్నా. అంతట్లనే ఒడ్డు మీదకెళ్ళి నడుచుకుంటా నా దిక్కే అత్త అన్నట్టు ఎవలయో మాటలు వినబడుతున్నాయి.
జర సెవువారి చీనటాలకు ఎరుకైంది గవి నాలుగెకరాల సిన్నాసామి బుచ్చన్న మాటలని. అట్లనే కూసోని ఇంటాన్నా. పటేలా, ఇక కూలోళ్లకు కరువు తప్పినట్లే అనుకో. అబ్బబ్బా, కూలోళ్లతోటి రామ సెరుండేటిది. ఎట్లా సతాయించేటోళ్ళు, వాళ్ళ లొల్లి తప్పిందిగా. రోజుల తరబడి వాళ్ళ చుట్టూ చెప్పులరిగేటట్టు తిరిగినా అదనుకు దొరికేటోళ్లే గారైరి. తిరిగి తిరిగి యాష్టకచ్చేది. సేతి పంట నోటికి రాకుండా ఏడబోతుందోనని మూడో కంటికి తెలవకుండా ఇంకో తవేడెక్కువ ఇత్తానన్నా గాని టైంకి దొరకకపోదురు. మన గాసారం మంచిగుండి ఎవరన్నా వచ్చినా ఎన్ని కథలనుకున్నారు. నిమ్మలంగా ముచ్చట్లు పెట్టుకుంటా పదకొండు గంటలకు సేన్ల ఖర్చుడు, ఒంటి గంట కాగానే సద్ది తినుడు. ఒకళ్ళు అటు పోతారు, ఒకరు ఇటు పోతారు, ఒకరు సీవిడి తీస్తారు, ఒకరు సిక్కుముడుతారు. ఎవరన్నా ముందట పోతే వెనక నుంచి రాళ్ళేసి సైగ చేస్తారు. ఇటాటు దిద్దులు పెట్టి నాలుగు గొట్టకు ముందే పొద్దు ముఖం చూస్తారు. కూలోళ్ళకు కూడా ఒళ్ళు వంగకుంట అయితాంది అని బుచ్చన్న కూలోళ్ళ కథలన్నీ భాగోతం చెప్పినట్టే మల్లయ్య పటేల్ తోటి చెప్పబట్టిండు. గాయన చెప్పే ముచ్చట్లు ఇంటంటే నాకెక్కడ లేని కోపం రాబట్టింది. పెయ్యంతా సలసల కాలబట్టింది. లేసి ఎగాదిగా చూసి ఏం మాట్లాడుతున్నావని ఎడాపెడా నాలుగు దోపుదామనుకున్నా గాని నా గాసారమే మంచిగా లేకపోయే. అయినా గా మల్లయ్య పటేల్ ఏం చెప్తాడోనని అట్లనే కూసోని ఇంటాన్నా. వాడనేం చేయమంటావు బుచ్చన్నా, కాలం తీరే గట్లున్నది. వెనకటి లెక్క ఎవరు పని చేత్తాండ్రు, ఎవలకు శాసనైతాంది. మునుపటి తిండా మునుపటి కథ అంతా మందుల కూడేనాయే. పెయిలా ఏం బలం ఉంటాంది? ఒక నాటిదా రెండొద్దులదా? ఏళ్ళ నాటి శని ఎంబడే అన్నట్టు ఎల్లకాలం గిదే పనాయే. పాపం వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, ఎంతకని చేస్తారు చెప్పు అని నాబోటి కూలీల కష్టం సుఖం తెలిసినోడు కాబట్టి మల్లయ్య పటేలు కూలోళ్లను వెనకేసుకొచ్చిండు. గప్పుడు నా మనస్సు జర నిమ్మలబడ్డట్టయింది. మల్లయ్య పటేలు కడుపు సల్లగుండా గాయన మంచోడే గాని మందే చెడగొడతాన్రని ఎరకయింది. అంతట్లనే బుచ్చన్న మళ్ళా మాట దొరికించుకొని, పటేలా ఇక ముచ్చట ఇడిచిపెట్టుండు గాని అటు చూడు, వరి కోతలకు మిషన్ పెట్టమంటే గొడ్డు గోదకు గడ్డి సాలదని వద్దంటే వద్దంటివి. ఈ ఏడు కూడా మనుషులతోటి కోపిస్తానంటివి. మనుషులతోటి గోపించుకుంటే ఏం కోతురు? అగో అటు చూడు, అటు చూసి ఇటు చూసేటాలకు ఎకరం పొలాన్ని నమిలి మింగింది. గంటకు ఎకరం కోసినా పది గంటలల్లా నీ పొలంలా వడ్ల రాసి కనబడుతుంది. మనుషులైతే రోజుకు పది మంది చొప్పున పది రోజులు చేసినా తీరని పని ఒక్క రోజులనే అయితాంది. కోసుడు, మోసుడు, కట్టుడు, కొట్టుడు, దులుపుడు, కుప్పనూకుడు, తూర్పారబట్టుడు, అబ్బబ్బా ఎన్ని పనులు తప్పినాయి.
పండిన పంట సగం కూలోళ్ళకే పోయేది. కూళ్లు పెరిగినందుకు కూలోళ్ళు దొరకనందుకు మిషన్లొచ్చి మంచి పనే చేస్తాన్నాయి. ఏదో దాపునున్నవని నిన్నటి కాడికెళ్ళి నీ ఎంటబడి చెవులిల్లు కట్టుకుని చెప్తే గాని నా మాటిన్నవు కాదు. ఇప్పుడు చూడు ఎంత జల్దినైతాంది పని అని బుచ్చన్న వరికోత మిషన్ దిక్కు చూపించుకుంటా మల్లయ్య పటేల్ తోటి చెప్తున్నాడు. మాటలైతే గుర్రమెక్కిన కుశాలతోటి సవారు చేస్తాండు. ఇద్దరూ నాకు కొద్ది దూరంలోనే ఉన్నట్టున్నారు. గందుకే వాళ్ళ మాటలన్నీ నాకు పొల్లు పోకుంటే వినబడతాన్నాయి. గప్పుడు సమజయింది మల్లయ్య పటేలు మనసెట్ల మారిందోనని. గాయన తలకాయను పందికొక్కు లెక్క తొలిసి పాడు చేసింది గా బుచ్చన్ననే అని. ఇక నాకు ఎంతకు ఊకోబుద్ధి కాలేదు. ఎంత తమాయించుకున్నా గాని పొయ్యి మీద నీళ్ళకుండ లెక్కనే మసలబెట్టింది పెయిలనెత్తురు. మెల్లగా లేసి నిలబడ్డా. మల్లయ్య పటేల్ పొలంలా దూరంగా కూరలు తిరిగిన కొరివిదయ్యం లెక్క కనబడ్డది నా కండ్లకు కోత మిషని. దాన్ని చూడంగానే పానం దస్సుమన్నది. మల్లయ్య పటేల్ దిక్కు చూసిన గాయన కూడా నన్ను చూడనే చూసిండు. నన్ను చూడంగానే కూలోళ్ళ నోటికాడ బుక్కను బలిమీటికి గుంజుకున్నట్టు అనిపించిందో ఏమో, మల్లయ్య పటేల్ ముఖము ఉల్లికాడ లెక్క వాలిపోయింది. ఏనాడు వరికోతలకు మిషన్ పెట్టింది లేదు. మనుషులతోటే గోయిపిచ్చి నలుగురు కూలోళ్లు తన చేతి కింద బతుకుతున్నారని సంబరపడేటోడు. పాపం గాయన మాత్రం ఏం చెప్తాడు? అందరి మాటలు పట్టుకొని పైసలు తక్కువ పని ఎక్కువ అనగానే లొంగిపోయిండని మనసుల్ని అనుకున్నా. నన్ను చూసి ఇద్దరు కలిసి యాప చెట్టు కిందకొచ్చిండ్రు. చెట్టు కింద రందితోటి నిలబడ్డ నన్ను చూడంగానే మల్లయ్య పటేలుకు నోటెంబట మాట రాలేదు. ఏం మాట్లాడాలనో తెలియక మెల్లగా నా దగ్గరకొచ్చి, ఏమైంది రంగన్న, ఇక్కడేం చేస్తాన్నావు, ఏందో బీరువై చూస్తాన్నావు, ఏమైంది అనుకుంటా మాట కలిపిండు. మన్ను తిన్న పామోలిగా సడి సప్పుడు చేయకుండా మిషన్ దిక్కు చూసుకుంటా అట్లనే నిలబడ్డా. కోపం మాత్రం జర్రిపోతోలే బుసగొడతనే ఉన్నది. నా సూపు తీరు వెంటనే గుర్తుపట్టినట్టున్నాడు. ఏం చెయ్యాల రంగన్న, ఈ పారి కూడా పొలం మనుషులతోటే గోపిద్దామనుకున్నా, కానీ ఖర్చులు ఎక్కువైతాన్నాయి. ఇంతసేపు బుచ్చన్న చెప్పిందంతా వింటున్నావు కదా, మిషన్ అయితే పని జల్దీ అవుతుంది, పైసలు కూడా తక్కువేనాయే. కూలోళ్ళ చుట్టూ ఎవరు తిరుగుతారని కూకున్న కాడకే కుప్ప రావట్టేనని మిషన్ పెట్టక తప్పలేదు. ఏమనుకోకపోతే పొలం కోసుడైపోయినాక ఇంటికచ్చి నాలుగు కుంచాలన్నీ కొంచబో. ఇన్నేండ్ల కాడ్నుంచి అందరు తిరగ కాకుండా ఆలుమొగలిద్దరు కువ్వారం లేకుండా నా పొలంలోనే పనిచేత్తిరి. కూలి పైసలు నాలుగొద్దులు వెనక ముందైనా సదురుకుపోతిరి. మిమ్మల్ని కాదంటనా అనుకుంటా మల్లయ్య పటేలు నన్నొకటే బుద్రకి ఎవట్టిండు. గాయన లోపటి తన్లాట ముఖంలో కొట్టొచ్చినట్టు కనబడతనే ఉన్నది. అయినా కిందికెళ్ళి మంట పెట్టి మీదికెళ్ళి నీళ్లు చల్లితే ఏం ఫాయిదా? గాయన తీరు చూస్తే గట్లనే అనిపించింది నాకు. మల్లయ్య పటేలు గట్ల అనంగానే నాకు ఎక్కల్లేని కోపం ఎగేసుకొచ్చింది. అయినా నా గాసారం మంచిగా లేకపోతే మంది మీద గురుగురులాడుడేందని నాకు నేనే తమాయించుకోబట్టిన. ఎంత నచ్చ చెప్పుకున్నా గాని నా కోపం ఓ మానంగా అడుగుపట్టింది కాదు. ఇక నాతోని కాలేదు. పటేలా, గిదే ఊళ్ళో ఉడితి, గిదే ఊళ్ళో పెరిగి తిని, గిక్కన్నే రెక్కలు ముక్కలు చేసుకుంటుని. నా రౌతం నీళ్లు చూసుకొని మీ భూములలోనే బలిజల్లితి. మీ గరిసెల గుమ్ముల నిండా మా చెమటతోటే అలికి పూదిత్తిని. అసొంటిది గీ దినం మీరు ఈ న్యాల నాకు మంచి బహుమానమే ఇచ్చిండ్రు. చేసినంతకాలం చేపించుకున్నారు. గిప్పుడేమో అక్కర తీరినాక కొడవలి వారేసినట్టు అవతలికి బొమ్మని నూకేసినట్టు చేత్తాండ్రు. ఇక గీ ఊళ్ళో మాకేమున్నది? చెప్పక చెయ్యక ఊరిడ్చి పొమ్మన్నట్టే చేత్తాండ్రు కదా అనుకుంటా మల్లయ్య పటేల్ను ఎట్ల పడితే అట్లనే ఇరుగా మరగా అరుచుకున్నా. గప్పుడు గాని నా కోపం జర సల్లబడ్డది. మళ్ళొకసారి వెనకకు తిరిగి నాకు నేను ఆలోచించుకుంటే మల్లయ్య పటేల్ తప్పు కూడా ఏం లేదనిపించింది. దీపమారినాక ఇల్లు సక్కదిద్దుకున్నట్టు గప్పుడు తెలివి తెచ్చుకొని, మీరు మాత్రం ఏం చేస్తారు పటేలా? ఇంతకాలం మీకు దోచిన సాయం మీద మీరు చేసిండ్రు. తలకు మించిన భారం మీరు మాత్రం ఎంతకాలం ఎత్తుకుంటారు? ఇక మా సావేద మమ్మల్ని జావనీయండ్రి. ఇంకా మమ్మలను పాపం అంటే మీ రుణంలో పడిపోతాం. అయినా మీరేం చేస్తారు పటేలా? ఎంతకని పాపం అంటారు మమ్ముల? మమ్ముల పాపం అంటే మీరు అప్పుల పాలయ్యేటట్టున్నారు. ఒక్కనివే ఎంతకని కూలీల బాగోగులు చూస్తావు? ఇంతకాలం ఊరంతా ఒక్కదారైతే మీరొక్కళ్ళు ఒక్కదారయ్యే. పది మంది నడిస్తేనే బాట అవుతుంది గాని ఒక్కళ్ళు నడిస్తే అవుతుందా? ఇగో గిసొంటి పుండాకోలు చేయబట్టే మంచోళ్ళు కూడా మారిపోతాండ్రు. కాలం తీరే గిట్లున్నది. కాలంతోటి మారకపోతే వెనకబడిపోతారు. ఇక మీరు గీ మిషన్లే ఉండుండ్రి ఊర్లే, గా మిషన్లతోటే బతుకుండ్రి, వాటితోటే సోపతి చేయుండ్రి. మీరు కూడా గా మిషన్ల లెక్కనే తయారుగాండ్రి. గా నాగన్లు కొడవన్లు కాలబెట్టుండ్రి. కలిపి నోట్లో పెట్టే మిషన్లు కూడా వచ్చినాయట కదా, గవి తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఇక మనుషులతోటి పనే ఉండదు మీకు అని ఇద్దరినీ ఇరగమరగ జోపి నెత్తికి చుట్టిన రుమాలు జాడిచ్చి భుజం మీద వేసుకొని కోపంతోటి ఇంటి దారి పట్టిన. నేనన్న మాటలకు పటేలు సిన్నాసామి బుచ్చన్న ఇద్దరూ నోరెళ్ళ పెట్టి గుడ్లప్పగించి ఒగల మొగ మొకలు చూసుకుంటా సేన్ల జిట్టుబొమ్మోలే గట్లనే నిలబడిపోయిండ్రు. లేకుంటే ఏంది, ఇక వాళ్ళతోటి అయ్యేదేమున్నది పోయేదేమున్నది అని మనుషుల్ని అనుకుంటా బిరబిర ఇంటికొచ్చిన.
మా లక్ష్మిని పిలిచిన, లచ్చి ఓ లచ్చి, గా మిషన్లు పాడుగాని గవి మనల్ని ఏడ బతకనిత్తాయి? గవి రాకముందు గింత కరువెక్కడిది? కూలోళ్లకు నెల్లాళ్ళు కోతలుండేటి, ఆలుమొగలు కూలికి పోతే మళ్ళా కోతలొచ్చేదాకా ఇంట్లా బియ్యం ఉండేటి. అసొంటిది గీ మిషన్లు ఏమంటా ఊళ్ళకొచ్చినాయో కూలి పనులే కరువైనాయి. మిషన్లే దున్నబట్టే, మిషన్లే నాటయ్యబట్టే, కలుపు తీయబట్టే, కొయ్యబట్టే, దంచబట్టే. ఇక కూలోళ్ళనెవడు కానిండు? ఇక రాను రాను మిషన్లతోనే సంసారం చేసేటట్టున్నారు గీ జనాలు. అవి మిషన్లు కాదే, మన పాలిట దెయ్యాలు. అవి వాళ్ళకు లాభాలు చేసేటియే కావచ్చు గాని మన కడుపు మీద కొడతా అన్నాయి, మన నోటికాడ బుక్కను గుంజుకుంటా అన్నాయి. అందుకే ఇక ఎటన్నా బోధం. ఈ ఊళ్ళో ఏమున్నది కనుక మనకు? ఈయన్నే ఉంటే మన పోరగాళ్ళు బతకరు. గా మిషన్లు గా పటేళ్లే ఇక ఊళ్ళో ఉండని అని గట్టి గట్టిగా ఒర్లుకుంటా పట్నం పోయేటందుకు ముల్లే ముట్టే సదురుకున్నా. మా లక్ష్మి గుడ్ల నిండా నీళ్లు గుక్కుకుంటా, ఉన్న ఊరు కన్న తల సొంటిదని మన బతుకులు ఊరికి అంకితం చేత్తిమి. ఎన్నడన్నా గిట్లయితదనుకుంటిమా? ఊరు నిడిసి ఏడబోదము, ఏ ఊరు పోదమని ఒకటే ఏడవబట్టింది. ఊరుగాని ఊరికి పోతే పోయిన కాడ పోరగాళ్లకు దిక్కేవలు దెసెవలు, ఆపదకి సంపదకి ఆదుకునేటోళ్ళెవరు, అరుసుకునేటోళ్ళెవరు? తింటే తిన్నవా అనేటోళ్ళుంటారా, పంటే పన్నవా అనేటోళ్ళుంటారా? ఎక్కడి సెరొచ్చిందిరా దేవుడా అని ఏడ్చుకుంటేనే నాకు ఆసరా కాబట్టింది. పెండ్లప్పుడు అవ్వగారింటి కాడించి నా ఎంబడి అత్తగారింటికి రాంగనన్న గంతగానం ఏడవలేదు మా లక్ష్మి.